Welcome to cine family 2. Zee Telugu ఛానల్లో ప్రసారమవుతున్న super hit family entertainer serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi తమ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరూ షూటింగ్ యాప్లో చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi Zee Telugu ఛానల్లో త్వరలో ప్రసారం కాబోతున్న సరికొత్త సీరియల్ కలవారి కోడళ్ళు కనక మహాలక్ష్మి అనే సీరియల్కి ప్రమోషన్ ఇస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా శౌర్య రామలక్ష్మి లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.